డియర్ ఫ్రెండ్స్, ప్రజాప్రతినిధులకు ఈ 1980-90 దశకంలో అంతవరకు వాళ్ళకు ఎలాంటి సెక్యూరిటీ ఉండేది కాదు. దాని తర్వాత మనకు ఒకసారి ఒక ఆయన ఎమ్మెల్యేగా కానీ మనకు ఎమ్మెల్సీగా కానీ ఆయన అధికారం చేపడితే ఆయనకు వెంటనే ఒక సెక్యూరిటీ అరేంజ్ చేయటం అనేది ఇప్పుడు అది ఒక కామన్ అయిపోయింది. అంటే పాతకాలంలో సెక్యూరిటీ ఎవరికైతే ఇచ్చారో ఆ రోజుల్లో నక్సలైట్ మూమెంట్ ఎక్కువగా ఉండేది. సో థ్రెట్స్ ఉండేవి. అలాంటి వాళ్లకు కొంతమందికి రక్షణగా మొదట్లో ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన దగ్గర మన ఉన్న ఎమ్మెల్యేస్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి ఈ పోలీసు సెక్యూరిటీ అనేది ఇవ్వటం అనేది, గన్మెన్లు ఇదంతా చాలా మనకు ఆశ్చర్యకరమైన విషయం. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ప్రజాప్రతినిధులకు గన్మెన్లు ఉండరు. ప్రత్యేకించి మన దగ్గర ఎమ్మెల్యేలకు ఎందుకు ఇస్తున్నారు? ఈ వాళ్ళందరూ అందులో చాలామంది ఇదివరకు ఈ రాజకీయాలు లేక రాకముందు రకరకాల దందాలు చేసిన వాళ్ళు కూడా వస్తున్నారు. మన వాళ్ళ పేర్లు ఇక్కడ అనవసరం, వాళ్ళు ఏం చేసిన దందా కూడా ఇక్కడ అనవసరం. సో వాళ్ళే ఇతరులకు సెక్యూరిటీగా ఉన్న పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఈ వాళ్ళకంతా ఈ మనకు ఒక్కొక్కరికి 5-6 మంది అంతకంటే ఎక్కువ ఈ ఎస్కార్టు, ఈ గన్మెన్లు ఇవన్నీ ఇచ్చి ఈ పోలీసు యంత్రాంగం మొత్తము అందరూ వీళ్ళ చుట్టే సరిపోయింది. సో మరి అలాగే ఎంపీలకు వీళ్ళందరికీ ఎంత పోలీస్ ఫోర్సు ఈ రకంగా దుర్వినియోగం అవుతుందో మరొకసారి ప్రభుత్వాలు ఆలోచించి దీన్ని ఓన్లీ ఎవరికైతే అవసరం ఉందో సెక్యూరిటీ రీత్యా మనకు కంప్లీట్గా ఇంటెలిజెన్స్ వర్గాల దృష్టి ద్వారా పరిశీలించి కొద్దిమందికి ఇవ్వటం న్యాయం, కానీ అందరికీ మాత్రం దాన్ని తొలగించాలనేది ఈ ప్రజల డిమాండ్. Thank you.